మేడారంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క పర్యటించారు. సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిలువెత్తు బంగారంతో అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకున్నారు. ఆ తర్వాత తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో నిర్మించిన తాత్కాలిక బస్టాండ్ను ప్రారంభించారు. మేడారం జాతర కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సులను మంత్రులు జెండా ఊపి ప్రారంభించారు. జాతర ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
ఈరోజు చిల్డ్రన్ ట్రాకింగ్ మానిటరింగ్ సిస్టమ్ అని ఏర్పాటు చేసినారు. పదకొండు బస్ స్టాండ్లల్లా పిల్లలు బస్సు ఎక్కేటప్పుడే దీని వాళ్ళ యొక్క పేరు, మొబైల్ నెంబర్ నమోదు చేసినట్టయితే పిల్లల చేతికి కడితే వాళ్ళు ఎక్కడైనా జాతరకు వచ్చినప్పుడు తప్పిపోతే వెంటనే ట్రాక్ చేసేటువంటి ఒక ఫెసిలిటీ కూడా ఈసారి పోలీస్ శాఖ, రవాణా శాఖకు సంబంధించిన అన్ని ఆర్టీసీ ప్రాంతాల్లో చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా పిల్లల్ని జాతరకు తీసుకు తీసుకొని వచ్చేటప్పుడు తప్పకుండా ఈ ట్యాగ్ కట్టుకునేటువంటి ఒక ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య సంవత్సరం పొడుగుతూనే ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన ఉండాలని కోరికతోటి ఈ ప్రాంతం అంతా డెవలప్ అయింది. కాబట్టి ఇక్కడ కూడా గిరిజన సాంప్రదాయాలను ఉట్టిపడే విధంగా ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించినటువంటి చరిత్ర ప్రతిబింబించే విధంగా ప్రయాణికుల సౌకర్యం కొరకు తప్పకుండా ఇక్కడ ఒక శాశ్వతమైనటువంటి బస్టాండ్ను ఏర్పాటు చేయడం.